హాయ్ అండి. ఈరోజు మా గార్డెన్లో చామంతి మొక్కలు మీకు చూపిస్తూ నేనేం చేశాను, అవి ఇంత మంచిగా బడ్స్ రావడానికి నేనేం fertilisers ఇచ్చాను, ఏం pesticides ఇచ్చాను, ఎలా ఇంత బాగా గ్రోత్ అయినవని ఇప్పుడు చెప్తాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఇప్పుడు చలికాలం మొదలైందంటే చామంతి పూలు బాగా పూస్తాయండి. ఇప్పుడు ఇది సీజన్ కూడా. అంతేకాకుండా దీనికి ఎండ కూడా బాగా అవసరము. ఎండ ఎప్పుడూ తగిలి గాలి వెలుతురు వచ్చేలాగా ఈ మొక్కలైతే పెట్టుకోవాలి. మినిమం 6 to 7 hours ఎండ కావాలి. అంతేకాకుండా సాయిల్ మిక్స్ కూడా చాలా మంచి ఫర్టైల్గా ఉండాలి. అప్పుడే ఈ మొక్కల గ్రోత్ అనేది బాగా వస్తుందండి. ఈ చామంతి మొక్కలు మనం తెచ్చుకున్నప్పుడు చిన్న సైజులో ఉంటాయండి. ఆ కొమ్మల్ని మనం పించి చేస్తూ ఉండాలి. ఒక స్టెమ్ని పించి చేసినప్పుడు పక్కన 2 వస్తాయి, దాన్ని పించి చేసినప్పుడు 3, 4 అలా బ్రాంచెస్ అనేవి వస్తాయి. అవి వచ్చినప్పుడు ప్లాంట్ అనేది గుబురుగా పెరుగుతుంది. మనకి మొగ్గలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి 2 సార్లు తీయాలనేం లేదండి. మీకు మొగ్గలు వచ్చే వరకు ఎన్నిసార్లైనా దీన్ని పించి చేసుకోవచ్చు. అప్పుడు ప్లాంట్ అనేది బుషిగా తయారయ్యి బాస్కెట్ లాగా వస్తుందండి. అది ఈ చామంతి మొక్కలను మనం మార్కెట్లో కొనడమే కాకుండా మనం ఇంతకుముందు లాస్ట్ ఇయర్ మొక్కల నుంచి కూడా మనం కొమ్మలు తీసుకొని దీన్ని గ్రో చేసుకోవచ్చు. ఒక్క మొక్క నుంచి ఎన్ని మొక్కలైనా మనం తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఎక్కడైనా కటింగ్ తెచ్చుకొనైనా మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇంతకు ముందు వీడియోలో మనం ఈజీగా కొమ్మలతో మొక్కలు ఎలా తయారు చేసుకోవాలి అని ఒక వీడియో కూడా ఉందండి. అది కూడా మీరు వాచ్ చేయండి. ఎలా కొమ్మలతో మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు అని కూడా తెలుస్తుంది. ఇవి ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవ్వటం మొదలైందో అప్పుడు మనం దీనికి అనేది మంచి పోషకాలు అయితే ఇవ్వాలండి. ప్లాంట్ అనేది కింద గాలి తగిలేలాగా ఉంచుకోవాలి. మొదల్లో ఎండిన ఆకులు ఎక్కువ, పండినవి ఆకులు అలా కనిపిస్తూ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు చూసినప్పుడు అవి రిమూవ్ చేస్తూ ఉండాలి. వాటికి గాలి తగిలేలాగా మనం ఉంచుకోవాలి. అంతేకాకుండా ఎక్కువ తేమ ఉండకుండా చూసుకోవాలి. వాటరింగ్ ఎక్కువైనా సరే తక్కువైనా సరే ఈ మొక్కలు అనేవి సర్వైవ్ కావు. ఎక్కువైనా కూడా చనిపోతాయండి. అందుకని మా వాటరింగ్ ఇచ్చేటప్పుడు చూసుకొని మనం వాటరింగ్ అనేది ఇవ్వాలి.
ఈ చామంతి మొక్కలకి, గులాబీ మొక్కలకి ఫంగస్ ఎక్కువగా వచ్చి కింద నుంచి ఎండిపోయి చనిపోతాయండి. అవి రాకుండా మనం ప్రతి 15-20 రోజులకు ఒకసారి ఏదైనా ఫంగిసైడ్ అప్లై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మొగ్గల మీద ఉన్నాయి కాబట్టి దీనికి మంచి fertilizer కూడా ఇవ్వాలి. నేను బనానా fertilizer ఇస్తున్నానండి. ఇది బయో ఎంజైము. ఇది 5 లీటర్స్కి ఒక 25 ml ఇచ్చి మనం వాటర్లో ఇచ్చి సాయిల్లో అప్లై ఇచ్చినట్లయితే చాలా మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి ఏదైనా సాలిడ్ రూపంలో కూడా కొంచెం fertilizer ఇచ్చుకోవచ్చండి. వర్మీ కంపోస్ట్లో ఎప్సమ్ సాల్ట్ కానీ బనానా పౌడర్ కానీ ఏదైనా ఇచ్చినట్లయితే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా ఈ మొక్కలకి పేనుబంక చాలా వస్తుందండి. దీనికి కూడా చూసుకుంటూ ఎప్పుడప్పుడు చేతిలో నలిపేస్తూ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసినట్లయితే ఎటువంటి ఫంగస్ రాకుండా, మిలీబగ్స్ అలాంటివి రాకుండా ప్లాంట్ అనేది గ్రోత్ బాగుంటుంది. ఈ బడ్స్ వచ్చినప్పుడు పూలు పెద్దగా పుయ్యాలంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ స్ప్రే చేసిన సాయిల్లో ఇచ్చిన పూలు అనేవి చాలా పెద్దగా వస్తాయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్తో త్వరలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Happy gardening.